డబ్బు పిచ్చి పట్టుకుందిరా, దాని మూలాన స్వార్థమేమో చిందులేసెరా, చిందులేసెరా, చిందులేసెరా. డబ్బు పిచ్చి పట్టుకుందిరా, దాని మూలాన స్వార్థమేమో చిందులేసెరా, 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 చిందులేసెరా. అడ్డదారిలోనైనా డబ్బులొస్తే చాలురా, అవమానం జరిగినా పట్టింపు లేదురా. అడ్డదారిలోనైనా డబ్బులొస్తే చాలురా, అవమానం జరిగినా పట్టింపు లేదురా. ఒకరినొకరు దోచుటే అలవాటైపోయెరా, డబ్బు పిచ్చి పట్టుకుందిరా, దాని మూలాన స్వార్థమేమో చిందులేసెరా, చిందులేసెరా, చిందులేసెరా. మన తన అనే మాట మచ్చుకైన లేదురా, నీతి న్యాయం ధర్మం ఊరిడిచి పోయెరా. మన తన అనే మాట మచ్చుకైన లేదురా, నీతి న్యాయం ధర్మం ఊరిడిచి పోయెరా, ఊరిడిచి పోయెరా. అనురాగం ఆప్యాయత అంతరించి పోయెరా, అనురాగం ఆప్యాయత అంతరించి పోయెరా. డబ్బు పిచ్చి పట్టుకుందిరా, దాని మూలాన స్వార్థమేమో చిందులేసెరా, చిందులేసెరా. మోసాలు చేసైనా బెదిరింపులతోనైనా, మోసాలు చేసైనా బెదిరింపులతోనైనా, నయవంచనతోనైనా నమ్మకము చూపైనా, నయవంచనతోనైనా నమ్మకము చూపైనా, ఎట్లయినా ఏమైనా డబ్బులే కావాలిరా, డబ్బులే కావాలిరా. డబ్బు పిచ్చి పట్టుకుందిరా, దాని మూలాన స్వార్థమేమో చిందులేసెరా, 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 చిందులేసెరా. బంధుప్రీతి లోకాన బక్క చిక్కిపోయెరా, గురువులు పెద్దలు చులకనైపోయిరిరా. బంధుప్రీతి లోకాన బక్క చిక్కిపోయెరా, గురువులు పెద్దలు చులకనైపోయిరిరా. కన్నవారిని కూడా చూడలేకపోయిరిరా, కన్నవారిని కూడా చూడలేకపోయిరిరా. డబ్బు పిచ్చి పట్టుకుందిరా, దాని మూలాన స్వార్థమేమో చిందులేసెరా, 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 చిందులేసెరా.
రచనా గానం ఎలిగండ్ల నాగరంగయ్య, తాడిపత్రి.